Welcome to News Adda. కలబంద మంచిదని తెగ వాడేస్తున్నారా? అలా మాత్రం చేయకండి. కలబంద ఎటువంటి పరిచయం అవసరం లేని సహజ సిద్ధమైన ప్రకృతి ప్రసాదించిన ఆయుర్వేద మొక్క. కలబందతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలిసిందే. కలబంద చర్మ సంరక్షణకు, జుట్టు సంరక్షణకు దోహదం చేస్తుందని చెబుతారు. సాధారణంగా కలబందను కాలిన గాయాలకు, చర్మ సమస్యల చికిత్సకు ఉపయోగిస్తారు. అంతేకాదు, కలబంద షుగర్ను కంట్రోల్ చేయడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి కూడా దోహదం చేస్తుంది. అయితే అటువంటి కలబందను అధికంగా వినియోగించడం లేదా సరైన పద్ధతిలో వినియోగించకపోవడం ఏమాత్రం మంచిది కాదు. ముఖ్యంగా అధికంగా లేదా తప్పుగా కలబందను ఉపయోగించినప్పుడు ఇది చర్మం పైన అలర్జీ, దురద, దద్దుర్లు లేదా చిరాకును కలిగిస్తుంది. కొంతమంది నోటి ద్వారా కూడా కలబందను తీసుకుంటారు. అయితే ముఖ్యంగా కలబంద జెల్లో ఉండే పసుపు రంగు పాలు విరోచనాలు, కడుపు నొప్పి మరియు కడుపు తిమ్మిరి వంటి సమస్యలకు కారణమవుతాయి. కలబందను అధికంగా వినియోగించిన లేదా తప్పుగా వినియోగించిన జీర్ణ సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కలబందను వినియోగించాలి అనుకుంటే సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారు ముందు ప్యాచ్ టెస్ట్ చేసుకోవాలి. ఎటువంటి సమస్య రాకుంటేనే కలబందను ఉపయోగించాలి. గర్భంతో ఉన్నవారు కలబందను తీసుకోకుండా ఉంటేనే మంచిది. కలబంద రసం గర్భాశయ కుదుళ్ల పైన ప్రభావాన్ని చూపి సమస్యలు కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు డాక్టర్ సలహా లేకుండా కలబందను తీసుకోకూడదు. కలబంద జ్యూస్ను ఎక్కువగా తీసుకుంటే కిడ్నీల పైన ఒత్తిడి పెరిగి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది. డయాబెటీస్ మందులు తీసుకునేవారు కలబంద రసాన్ని ఎక్కువగా తాగకూడదు. ఒక్కోసారి అది హైపోగ్లైసిమియాకు కారణమవుతుంది. జుట్టుకు కూడా కలబందను అతిగా వాడితే హెయిర్ ఫాల్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇక సన్ బర్న్ సమస్యలతో ఇబ్బంది పడేవారు కూడా కలబందను తీసుకోకూడదు. దీనివల్ల ఇరిటేషన్, చర్మం ఇంకా ఎక్కువగా నొప్పి వచ్చే ప్రమాదం ఉంటుంది. కనుక కలబంద వాడాలనుకుంటే పరిమిత మోతాదులో పద్ధతిలో వాడాలి.